Hello friends, welcome back to D Lakshmi vlogs. చూడండి, నేను దువ్వెనతోనే ఇలా దువ్వి దువ్వి మొత్తం చిక్కు అయితే తీసాను. ఇలా దారాలు పోగులు తీసేసాను. అంటే మనం చిన్న సీజర్, అది చిన్న చిన్నగా సీజర్తో కట్ చేసుకొని దువ్వెనతో ఇలా దువ్వితే ఆల్మోస్ట్ అన్నీ వచ్చేస్తాయి పోగులు పోగులు. నేను తీసేసి ఇలా నీట్గా అయితే దువ్వేసి ముడేయడం ఎలాగో చూస్తున్నాను. చూడండి, ఇలా మనం సింగిల్ ముళ్ళు అయితే ఫస్ట్ వేసుకోండి, నీట్గా అయితే వస్తుంది మనకి. ఇలా సింగిల్ ముడి వేసుకునేటప్పుడు మనకు రాకపోతే వాటర్ మన ఏళ్ళని తడి చేసుకొని ఇలా తిప్పి రౌండ్గా ఇలా అయితే రౌండ్గా తిప్పి మనము ముడేయచ్చు. ఇలా చూడండి, ఇలా మన చేతులకి తడి ఉంటే కాస్త ఇట్లా రౌండ్గా తిరిగి ఇలా ముడేస్తే చిక్కులుగా రావన్నమాట, నీట్గా వస్తుంది. ఏదో పొద్దున్న లేసి మనము ఆల్మోస్ట్ అన్ని పనులు వంట చేసి పిల్లలకు బాక్స్ కట్టి ఇల్లు ఊడ్చి తూడ్చి ఆల్మోస్ట్ అంత పని చేసుకున్న తర్వాత కాసేపు కూర్చుంటే మనకి ఇలాంటివి ఏదో ఒకటి గుర్తుకొస్తాయి అనమాట. మనం కూడా ఏదైనా చేయాలని చెప్పేసి నాకు ఇలా గుర్తుకొచ్చింది. మా అమ్మ ఎప్పుడో చిన్నప్పుడు చేసేదనమాట ఇలా, నేను చూసేదాన్ని, నేను చిన్న ఉన్నప్పుడు చూసేదాన్ని. మా అమ్మ బాగా అల్లేది. మా అమ్మ చూసి నేను నేర్చుకున్నాను. ఇది ఇప్పుడు చేయడమే నేను ఫస్ట్ అనమాట. ఇది ఎలా ఉందో లాస్ట్ వరకు చూసి నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా నీట్గా వచ్చిందనమాట. ఇలా సింగిల్ సింగిల్ ముళ్ళు వేసుకున్న తర్వాత ఎందుకంటే పర్ఫెక్ట్గా వేసుకోండి. ఇప్పుడు ఇది డబుల్ ముళ్ళు ఎలా వేయాలో చూడండి. ఇక్కడ హాఫ్ ఇక్కడ హాఫ్ వదిలేసి ఇలా ముడేస్తున్నాను మధ్యలో దాన్ని. ఒకటేసారి వేసుకోండి ముడి, డబుల్ ముళ్ళు ఏం లేదు, ఒకటేసారి వేసాను. ఇలా ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది వేసాను కదా, దీనికి దీనికి మనము ఇలా ముడేద్దాం. ఇలా ముడేసిన తర్వాత నీట్గా వస్తుంది, చాలా అంటే చాలా నీట్గా. మనకి కావాలనుకుంటే 3 లేయర్లు కూడా వేయొచ్చు. నేను 2 లేయర్స్ వేస్తున్నాను, 2 లేయర్స్ వేస్తున్నాను నేను. 3 లేయర్స్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. మనకి క్లాత్ని బట్టి అండి, క్లాత్ ఎంత ఉంటే అంత వస్తుంది. ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకుంటే అయిపోతుంది.
ఏం చేస్తుంది?
ఇలా ఇలాంటివన్నీ ఆల్మోస్ట్ ఇలా ముళ్ళు వేసుకోండి. చాలా అంటే చాలా నీట్గా మీరు కూడా ట్రై చేయండి. మీకు వచ్చినట్టుంటే మీకు ఎవరు నేర్పించారో కామెంట్ చేయండి. నేను ఇలా సిజర్తో అయితే ఇంత సమానంగా కట్ చేసుకుంటున్నాను నీట్గా రావడానికి. చూడండి, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో.
ఇట్లా చెప్తే
ఇలా ఆల్మోస్ట్ నా శారీ అయితే అయిపోయింది. చూడండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎలా ఉందో మీకు నచ్చినట్టుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు.